Welcome to my channel Ammunew 2024 అండి. ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు సాగర్ నగర్లో నిర్మించిన కొత్త ట్రైనింగ్ సెంటర్ గురించి తెలుసుకుందామండి. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఏమేమి ఫెసిలిటీస్ కల్పించారు, ఏమేమి ఉన్నాయి ఒకసారి తెలుసుకుందామని. ఈ అడ్రస్కి రావాలంటే అండి, మద్దెలపాలెం బస్ స్టాండ్కి కానీ మెయిన్ బస్ స్టాండ్కి కానీ వెళ్ళి మన సాగర్ నగర్ ఇస్కాన్ టెంపుల్ అంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సాగర్ నగర్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర తీసుకెళ్తారు చెప్తే వాళ్ళకి ఛార్జెస్ కూడా 100 నుంచి 200 లోపలనే. APEPDCL ఆపోజిట్లోనే, ట్రైనింగ్ సెంటర్ ఆపోజిట్లోనే సముద్రం వ్యూ బాగా కనిపిస్తుందండి. ఇది చాలా బాగుంటుంది కూడాను. మన ఇక్కడికి వచ్చి చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇదిగోండి, ఇదే మన ట్రైనింగ్ సెంటరు. దీని పక్కనే మన ఇస్కాన్ టెంపుల్ కూడా. ఈ ఇస్కాన్ టెంపుల్ పక్కనే మన ట్రైనింగ్ సెంటర్ అనమాట. ట్రైనింగ్ సెంటర్లో లోపలికి వెళ్దాం చూడండి. ఇది మెయిన్ డోర్ అనమాట అండి. దీని పక్కన రిసెప్షన్ పక్కన మనకి చూడండి, ఇది కార్పొరేట్ లెవెల్లో తీసుకుని వచ్చారనమాట అండి. ఇదిగోండి ఆఫీస్ రూమ్, ఇదేమో కంప్యూటర్ ల్యాబ్. దీని పక్కనే మనకి O&M స్టాఫ్కి వేరేగాను, ప్రొవిన్షియల్కి వేరేగాను, టెక్నికల్కి వేరేగాను, రెండింటికి వేరు వేరుగా ఇచ్చారు. ఇది O&M స్టాఫ్కి ట్రైనింగ్ సెంటర్ అనమాట అండి. హాల్, సెమినార్ హాలు. ఇదిగోండి, ఇది కూడా మనకి LCD తోటి ఉంటుంది. ఇదేమో సెమినార్ హాల్ 2, ఇదేమో provincial and technical and account staff అనమాట అండి. దీని పక్కనే మనకి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్ కూడా అరేంజ్ చేశారండి. ఇది మెయిన్ హాల్ నుంచి ముందుకు వెళ్తే మనకి రెండు left side 15 rooms, right side 15 rooms కనిపిస్తాయండి. O&M staff వేరేగాను, ప్రొవిన్షియల్కి వేరే వేరేగా ఇస్తారన్నమాట రూమ్స్. ఒక రూమ్లో ఇద్దరు ఉండొచ్చండి. 2 బెడ్స్ ఉంటాయి. దాని పక్కనే ఇదిగోండి మంచి ఏసీ కూడా, కార్పొరేట్ లెవెల్లో ఉన్న ఏసీ అనమాట అండి. ప్రతి ఒక్క రూమ్కి ఒక ఏసీ ఉంటుంది. దీని పక్కనే మన మోడల్గా ఉన్న బాత్రూమ్స్, హాట్ వాటర్.